నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అధికారులు 20 దినార్ల నోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని నకిలీని చేసి మార్కెట్లోకి ప్రవేశపెడుతూ ఉన్న ఒక నిందితుడిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక కువైటీ పౌరుడు కుటుంబ చాలెట్లో నకిలీ కరెన్సీని తానే తయారు చేస్తూ ఉన్నట్లు అంగీకరించాడు. ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే కానీ తన ఇంట్లోనే మనం చూసుకుంటే ఈ యొక్క నకిలీ 20 దినార్ల నోట్లను అయితే తయారు చేస్తూ ఉన్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు అతను అరెస్ట్ చేయగా అలాగే కువైటీ పౌరుడు కూడా నేరాన్ని అంగీకరించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న నకిలీ కరెన్సీని అయితే స్వాధీనం చేసుకున్నారు. ప్రింటింగ్ పరికరాలు కానీ అలాగే వేల దినార్ల నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు అనమాట. అలాగే మరొక సంఘటనలో మనం చూసుకుంటే క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అధికారులు, మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు అబ్దలీ ప్రాంతంలోని ఒక గోడౌన్ పైన, ఒక ఫ్యాక్టరీ పైన మనం చూసుకుంటే దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో అక్కడ ఆల్కహాల్ ఏదైతే మద్యం ఫ్యాక్టరీ ఉందో దానిపైన దాడి చేసి అక్కడ ఇద్దరు భారతీయులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దిగుమతి చేసుకున్న మద్యం ఏదైతే ఉందో అది విక్రయించడానికి నకిలీ లేబుళ్లతో మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. అలాగే అధికారులు పెద్ద మొత్తంలో మనం చూసుకుంటే రెడీమేడ్ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఉత్పత్తి పరికరాలు మరియు తయారీ సామగ్రిని కూడా అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు మద్యం అలవాటు ఉన్నా సరే కానీ దాన్ని నిదానంగా తగ్గించుకున్న మద్యపానం జోన్కి వెళ్ళొద్దండి. ఎందుకంటే 23 మంది చనిపోయారు, కొంతమందికి కళ్ళు పోయాయి, కిడ్నీలు పోయాయి, కొంతమందికి లివర్ మీద ప్రభావం చూపింది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.